హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నా. వీడియో చూసే ముందుకైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మా వీడియో ఎలా ఉందన్నది చెప్పండి. ఇక్కడ అంటే అంటే అక్క వాళ్ళ ఇంటికి వచ్చేసినాం కదా, అక్క వాళ్ళ ఇంటికాడ బొడ్రాయును దుర్గమ్మ పండుగ చేసుకున్నారు. చిన్నగా ఇంట్లో మందం చేసుకున్నారు అంతే. అమ్మ వాళ్ళు మేము వెళ్ళినాం, చాలామందిని అయితే పిలవలేదు. ఓన్లీ ఇంట్లో మందం చేసుకున్నాం కాబట్టి మేమైతే వెల్ వెళ్ళాలి తప్పదు, ఎందుకంటే ఉన్నదే మేమిద్దరం కాబట్టి ఇక వెళ్ళినాం. నేనైతే వెళ్ళిన, నిన్నైతే వచ్చేసినాం అన్నట్టు. ఇక్కడనైతే ఇవ్వడిది వీడియో ఈ రోజే తీసిన, ఈ రోజే పోస్ట్ చేసిన అన్నట్టు. ఇక్కడనైతే మేము అక్కడ నుండి నడుచుకుంటూ వచ్చినాం కదా, దుర్గమ్మ కాడ అక్క ఒడి బియ్యం పోస్తా అని మొక్కుకుంది. నేను అక్క అక్క వాళ్ళ అత్తమ్మ వచ్చేసి అయితే ఇక్కడ వడి బియ్యం అయితే పోసినాము. పోసిందైతే వీడియో కొంచెమే వచ్చింది, చాలామంది అంటే చాలామందే ఉన్నారు, అందుకని చెప్పేసి కొంచెం కొంచెం అయితే కవరింగ్ చేసినాము. ఇక్కడ చాలా అంటే చాలా పెద్ద పండుగ జరిగింది అన్నట్టు. అక్కనైతే ఓన్లీ ఇంట్లో మందమే వేసుకుని చాలామంది అయితే చుట్టాలని ఇట్లా అందరు పిలిపించుకున్నారు. ప్రస్తుతానికి అక్క వాళ్ళ ఊరు ఎక్కడని మీరు అందరు అడగచ్చు. పాలకుర్తి, బొమ్మల దగ్గర పాలకుర్తి, చాలామందికి ఐడియా ఉంటుంది పాలకుర్తి అని చెప్పేసి. పాలకుర్తి దగ్గర తొర్రూరు అక్క వాళ్ళది ఊరు. ఇక్కడనైతే పండగనైతే చేసిర్రు అన్నట్టు. నేను మేము ముగ్గురమే వచ్చేసినాం, పిల్లల్ని ఇట్లా ఏం తీసుకురాలేదు. మేము నిన్న సాయంత్రం వచ్చినాము, ఈరోజు ఉండి రేపు పొద్దున్నే వెళ్ళిపోతాం అన్నట్టు. ఇక్కడనైతే వాడి బియ్యం అయితే పోస్తున్నాము. ఇదైతే ఒక చిన్న వీడియోనైతే తీసినాము అన్నట్టు. అంటే ఇప్పుడు అక్క వాళ్ళు ఉన్న సైడు అటు రెండు ఊర్లు కలిపి చాలా పెద్ద అంటే చాలా పెద్ద జాతర చేసుకున్నారు. సో ఈ రోజైతే వీడియోనైతే చిన్నగా తీసి అయితే మీకైతే పోస్ట్ చేసిన, ఎందుకంటే షేర్ చేసుకోబుద్ధి అయింది కాబట్టి మీతోని నేనైతే వీడియో తీసి అయితే పెట్టేస్తున్నా. అమ్మవారు అయితే చాలా కలగా ఉన్నారు కదా. నైట్ మొత్తం పెద్ద జాతర. అసలు నైట్ బోనాలు పోయేటప్పుడు వీడియో ఇద్దాం అనుకున్నా కానీ నైట్ ఒకటిన్నర అట్లా రెండు మధ్యలో బోనాలు వెళ్ళినాయి అన్నట్టు. మేమైతే అప్పటికి పండుకున్నాము. అసలు బోనాలు ఎప్పుడు పోయినాయి కూడా వచ్చేది తెలియదు. ఇవైతే సగం బోనాలే, ఇంకా చాలామంది వచ్చేసి పొద్దుగాలనే తీసుకెళ్ళారు అన్నట్టు అటు సైడ్ మొత్తము. అక్కడ వాళ్ళు నర్సరీ సైడ్ కూడా అసలు లేకుండే మొత్తం ఉన్నదట బోనాలు. మేమేమో అంత అయిపోయినాక మధ్యాహ్నం అట్లా వెళ్ళి ఒడి బియ్యం పోద్దామని చెప్పేసి అక్కడైతే తీసుకెళ్ళింది. నేనైతే ఇక్కడ అక్క వాళ్ళది బోనం అయితే పెట్టిరు, నేనే బోనం రెడీ చేసిన కదా. ఇక్కడ ఏంటంటే నేను బోనాన్ని వెతుకుతున్నా, అక్క వాళ్ళది బోనం ఏడుందని చెప్పేసి వెతుకుతున్నా. చాలాసేపు చూడంగా చూడంగా చూడంగానైతే మేమైతే బోనం రెడీ చేసింది అయితే కనపడ్డది. ఆయన వచ్చేసి మీ బోనం ఎక్కడ అని చెప్పేస్తే అడిగితే మా బోనం అక్కడ ఉంది అంటే నేను తీసిస్తా మీరు తీసుకోకండి అని చెప్పేసి ఆయనే తీసిచ్చిండు అన్నట్టు బోనము.
అట్లా అది వాళ్ళకి ఐడియా ఉంటుంది కదా. అది బోర్ల వాడు ఆయన మళ్ళీ చక్కగా పెట్టేసిండు, కానీ మేము అది కవరింగ్ చేయలేకపోయినాం. అక్కడ కూడా ఆయన చక్కగా చక్కగా అన్నాడు. ఇక్కడనైతే మేమైతే బోనం తీసుకున్నాం. బోనం తీసుకొని అయితే ఇక బయలుదేరిపోయినాం అన్నట్టు రోడ్డు మీదకి వెళ్ళి. గిన్ని బోనాలు కనబడుతున్నాయి. మేమైతే రోడ్ ఎమ్మటి అయితే ఇట్లా నడుచుకుంటూనే అయితే వచ్చేసినాము. ఈ బోనం ఏంటంటే ఈ బోనము ఇంటికి రావద్దట. అమ్మవారి దగ్గర చేసిన బోనము ఇంటికి రావద్దు. అట్నుండి అటే పొలాలలో చిలకలల్లో ఉంటే అటే వెళ్ళి చల్లుకొని కుండ ఆ బోనం కుండ కూడా అక్కడనే పెట్టేసుకొని రావాలన్నట. అది మాత్రం ఇంటికి తీసుకెళ్ళొద్దట. ఆ అక్క వాళ్ళది ఏంటంటే అక్క వాళ్ళ రోడ్ అవతల ఇండ్లు, రోడ్డు ఇవతల అక్క వాళ్ళ పొలాలు అన్నట్టు చిలక అన్నట్టు. ఇక్కడనైతే అక్కనైతే ఇంటికి వెళ్ళిపోయింది. నేను అక్క వాళ్ళ అత్తయ్య, సిద్ధు, మా కోడలు మేమైతే ఇట్లా వచ్చేసినాము. ఇది బావ వాళ్ళది అన్నట్టు. అందులోనే చల్లుతుంది అన్నట్టు బోనము. అందరూ అల్లుకుంటారు, ఒక్కరనే కాదు. అట్లా మనకు కొంచెం దేవుడు అన్నం పెడతాడు అని చెప్పేసి ఇట్లా అల్లుకుంటారు బోనం అయితే. ఇక్కడనైతే మేము వచ్చేసినాం కదా. ఆ అక్క వాళ్ళ బావి దగ్గర ఏంటంటే అల్లనేరేడు వన్ చెట్టు, జామ చెట్టు, మామిడి చెట్టు అన్నీ ఉన్నాయి. అల్లనేరేడు వన్లు అయితే ఉన్నాయి. అల్లనేరేడు వన్లు ఉన్నాయా లేవా అని చెప్పేసి అయితే మేమైతే చూస్తున్నాం అన్నట్టు. చాలా పైకి అంటే చాలా పైకి ఉన్నాయి, మాకు అస్సలు అందుతలేవు. సిద్ధున్ను మా కోడలు నానా అవస్థలు పడ్డారు. నేనైతే కొట్టలేదు, అవి అందయని నాకు తెలుసు, అందుకని చెప్పేసి నేనేం కొట్టలేదు. వాళ్ళని వీడియో తీసుకుంటేనైతే కొద్దిసేపు అయితే నవ్వుపించిన అంతే. ఇట్లా అవి చల్లినట్టు ఉంటుందని చెప్పేసి ఇట్లా పడి అట్లా ఇంటికి వెళ్ళిపోయినాం అన్నట్టు అంతే. సిద్ధ అయితే కట్ట పట్టుకొని నానా అవస్థలు పడుతుండు, కానీ నిజంగా చెప్పాలంటే కింది అన్ని తినేసిర్రు, పైవే ఉన్నాయి అంతే. నాకైతే ఒకటి ఇచ్చిర్రు. చాలా రోజుల తర్వాత నేను అల్లనేరేడు వండ తిన్నా. కొంచెం స్టార్టింగ్లో తినేసరికి జివ్వు మన అయితే అన్నది, కానీ బాగున్నాయి. నాకైతే చెమటలు వస్తున్నాయి. అక్కడ నుండి ఇక్కడికి, ఇక్కడ నుండి అక్కడికి పట్టవాటిలి అయ్యా నడుసుడే పెట్టినాం మేమైతే. ఇది అల్లనేరేడు పండ్లు తినుకుంటా అన్నయ్య కూతురు సిద్ధు నేను అందరం వెళ్ళినాము. మేము నలుగురమే వెళ్ళినాం అన్నట్టు. అందరూ అక్కడ నుండి వచ్చేసి మళ్ళీ ఇంటికి వెళ్ళారు. మేము నలుగురం అయితే ఇటు ఇటు వచ్చినాము. అక్కడ అల్లనేరేడు వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే అల్లనేరేడు పండ్లు ఏరుతురు. గాలి వచ్చింది నైట్, అవి పండ్లు పడతాయి కావచ్చు అని ఏరుతురు. కానీ అంతకు ముందే ఎవరో వెళ్ళి ఏరుకున్నారు అన్నీ. దగ్గర ఉంది కదా, దూరం ఉంటే ఎవరు వెళ్ళపోదురు, దగ్గర ఉంది కాబట్టి అందరు వెళ్ళిర్రు అన్నట్టు అంతే. ఇంక ఈ వీడియోనైతే ఇంతే. సో మేమైతే ఒక పెద్ద ఆటనైతే కోసేసినాము. పెద్ద అంటే పెద్దదేం కాదు, చిన్నది అంటే చిన్నది ఆటనైతే కోసేసినాం. అమ్మవారు ఇక్కడ కోసుకుంటారు కాబట్టి ఈ ఆటల్ని కోసుకున్నారు అంతే. పొద్దున్నైతే వంట ఏం చేయలేదు ఎక్కువ, అంటే మేమే ఉన్నాం కదా, ఎవరైనా వస్తారా రారా అని చెప్పేసి ఏం చేయలేదు. సో అక్కనైతే మేము పోయేసరికినైతే అక్కనైతే కూరనైతే వండుతుంది. అదేం కూరనో చూపిస్తుంది చూడండి.
ఇక నేను పోయేసరికి అక్క మంచిగా కూరనైతే పొయ్యి మీద వేసేసింది. అటేమో చాయ్ వేడి చేస్తుంది, ఇటేమో కూర ఇంకోటి పెట్టింది, ఇటు కిందనేమో తలకాయ కూర పెట్టింది. నాకేమో కాలింది అన్నట్టు కాలేసరికి మళ్ళీ మూత అయితే పెట్టేసిన. మా అక్కతో మాట్లా అక్క ఏం కూర చూపి కాలుతో పాపం చెమటలు పోతాను. ఇదేం కూర అదేం కూర?
ముక్కలు పోసి
తలకాయ కూర. అదేంటి కొంచెం
మూసుకోకండ.
ఆంటీ, నాకు మూడు బొక్క కావాలి.
ఏంటి ఆంటీ అట?
ఆంటీ, నాకు మూడు బొక్క కావాలి.
తీసుకొని తింటే అయ్యా అక్క అవతారం ఏంది అట్లుంది?
తాగలేదా? కింద పెట్టి కింద పెట్టు. ఎంతమంది ఉన్నావు?
ఏ మనకాడికి పోయి ఎంతమంది లేం కానీ తలకాయ నొత్తుంది, పొరాలకేముంది కానీ.
నువ్వు తాగుతావా?
కొంచెమే.